మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నాగర్ కర్నూలు జిల్లా అమరాబాద్ మండలం వటవర్లపల్లి చెంచు కాలనీలో తాగునీటి సమస్యతో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. నెల రోజులుగా మిషన్ భగీరథ నీరు రాకపోవడంతో నీటి కోసం ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాదు శ్రీశైలం ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో ధర్నా చేశారు. గ్రామంలో నాలుగు ఐదు మోటార్లు చెడిపోయి నెలలు గడుస్తున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు సమస్యను పట్టించుకోవడం లేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. పండుగకు కూడా నీరు లేక ఇబ్బంది పడ్డామని వాపోయారు. వెంటనే తాగునీటి సమస్యను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ను కోరుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం వటవర్లిపల్లి చెంచు కాలనీలో తాగునీటి సమస్యతో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, ఏంది గత నెల రోజులుగా ఏదైతే కర్నూలు జిల్లా అమరాబాద్ మండలం వటవర్లి చెంచు కాలనీలో సంబంధించి తాగునీటి సమస్యలు గ్రామస్తులు బాధపడుతున్నట్లు చివరికి వాళ్ళు రోడ్డెక్కేదాకా పరిస్థితులు వచ్చినాయి. అసలు ఏంది, ఏం జరుగుతుంది అక్కడ, తాజా అప్డేట్ ఏంది?
ఏదైతే నాగర్ కర్నూల్ జిల్లా అమ్రాబాద్ మండలం వటపల్లి గ్రామంలోని పెంచి కాలనీలో కూడా ఆ వటవరపల్లిలో కూడా మిషన్ భగీరథ వాటర్ లేక దాదాపు నెల రోజులకెళ్ళి సమస్యలు వచ్చినా కూడా అక్కడ ఎవరు ఆ గ్రామానికి చెందిన పంచాయత్ సెక్రటరీ కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు పట్టించుకోవడం లేదంటూ కూడా ఇవాళ శ్రీశైలం ఆ జాతీయ రహదారిపై కూడా ఆ గ్రామస్తులు నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఏదైతే గత దసరా పండుగ మూమెంట్ లో కూడా మంచినీటి నీరు లేక చాలా ఇబ్బందులు పడ్డాం. ఇంటికి వచ్చిన బంధువులు చుట్టాలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి పంచాయత్ సెక్రటరీ కావచ్చు, ఆ ఎవరు పట్టించుకోలేదు. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదంటే కూడా వాళ్ళు జాతీయ రహదారి పైన నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ఎవరైతే నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే మా గ్రామానికి మంచినీటి వచ్చేటి మిషన్ భగీరథకు సంబంధించిన వాటర్ కావచ్చు, ఈ గ్రామంలో దాదాపు ఏడు బోర్లు వేసిన అవి చెడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ బోర్లనన్నా మరమ్మతులు చేస్తే కొంత సమస్య సాల్వ్ అవుతుందని చెప్పి ఆ గ్రామస్తులు ఆ ఆ నిరసన కార్యక్రమంలో తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. రైమ్
రామకొండ, ఎందుకు అక్కడ ప్రధాన సమస్య ఏంది? ఎందుకు దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా, అంటే మొన్న పండగ కూడా వాళ్ళు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు అక్కడ ఉన్నట్టు అధికారులు నిమ్మకు నీరెత్తేట్టు ఉంటున్నారు? మీరు అసలు మాట్లాడే ప్రయత్నం చేశారా? అక్కడ అధికారులు ఏమంటున్నారు?
అయితే మొన్న దసరా పండుగ ఈ నెల ఈ సమస్య గ్రామంలో దాదాపు నెల రోజులకెళ్ళి కొనసాగుతుంది. అంటే ఒక రోజు వాటర్ రావడం, మళ్ళీ మళ్ళీ రోజు రాకపోవడం, అట్లాంటి చిన్న చిన్న అంటే మిషన్ భగీరథ వాటర్ అయితే పూర్తిగా నెల రోజులకెళ్ళి రావట్లేదు. ఆ గ్రామంలో ఉన్నటువంటి గతంలో ఆ ఉన్నటువంటి ఆ బోర్లు వేసినటువంటి ప్రభుత్వం ఆ బోర్లు మరమ్మతులు చేసి కనీసం వాటర్ ట్యాంక్ ద్వారా సప్లై చేయాలని కానీ ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, ఇప్పటి వరకు స్పందిస్తలేరు. నెల రోజులు గడుస్తున్నా మొన్న పండుగ సమయంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా ఆ మిషన్ భగీరథ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలంటే చాలా రోజులు టైం పడుతుంది కాబట్టి ఇప్పటికైనా గ్రామంలో ఉన్నటువంటి ఏడు బోర్లు ఆ రాష్ట్ర అంటే ప్రభుత్వం వేసిన ఏడు బోర్లను కూడా మరమ్మతులు చేపట్టి వెంటనే మంచినీటి సౌకర్యం కల్పిస్తే బాగుందని చెప్తుంది. కానీ అంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైతే గ్రామాల గ్రామాల వ్యవస్థ ఇప్పుడు గ్రామ పంచాయత్ సెక్రటరీలోకి వచ్చింది కాబట్టి వాళ్ళు నిధులు లేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అందుకే ఇలాంటి సమస్యలు తలెత్తున్నాయని చెప్పి అధికారులు కూడా తెలియజేస్తున్నారు.
దీనికి సంబంధించి మళ్ళీ కలెక్టర్ని కోరుకుంటున్నారు. కలెక్టర్ దాకా సమస్యను తీసుకెళ్లారా? అధికారులు ఏమన్నారు? వాళ్ళని మాట్లాడే ప్రయత్నం చేశారా? ఇంకా ధర్నా కొనసాగుతూనే ఉందా?
ఇప్పటికీ ప్రస్తుతానికి ధర్నా అయితే విరమించుకున్నారు. అయితే అధికారుల దృష్టికి తీసుకుపోవడం వెంటనే అక్కడ ఉన్నటువంటి మండల్ సంబంధించి ఎంఆర్ఓ కావచ్చు, అక్కడ ఉంటే రెవెన్యూకి సంబంధించిన అధికారులు కూడా ఆ వాళ్లకు ఆ గ్రామానికి చెందిన పంచాయత్ సెక్రటరీ కూడా ఫోన్ లో సమాచారం అందించారు. అయితే ఏ ఇప్పుడు ప్రస్తుతానికి మిషన్ భగీరథ వాటర్ సమస్య చాలా ఉంది, సమయం పడుతుంది కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి మంచినీళ్ళు బోర్లు ఏవైతున్నాయో ఆ బోర్లని మరమ్మతు చేసే విధంగా మీకు అందిస్తామని చెప్పి ఆ అధికారులు తెలియజేసినప్పటికీ వాళ్ళు ఆ సమస్య విరమించుకున్నారు. అయితే ఏదైతే ఉందో ఆ ఆ గ్రామంలో ఉన్నటువంటి మంచినీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో కూడా జిల్లా కలెక్టర్ కూడా చాలాసార్లు వినిపించుకున్నప్పుడు కూడా వాళ్ళు పట్టించుకోలేదు. అయినా ఆ మంచినీటికి సంబంధించి ఆ బోర్లు వేయించే బోర్లు మరమ్మతు చేపిస్తే బాగుంటది, ఈ సమస్య సాల్వ్ అవుతున్న నేపథ్యంలో కూడా అధికారులు తీసుకోవారు. వెంటనే స్పందిస్తామని కూడా అధికారులు తెలియజేసినట్టు తెలుస్తుంది సమాచారం.
Okay, right right Ramakonda, right, thank you for update.